క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన 4వ వచనం చదువుకుందాం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో నీవు ఏ కోరికతో అయితే నువ్వు ఉన్నావో, ఏ ఆలోచనతోటైతే నీవు ఉన్నావో, నీ కోరికను దేవుడు తీరుస్తానంటున్నాడు. నీ ఆలోచన దేవుడు సఫలపరుస్తాను అంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొద్ద ఒకసారి నీవు విచారణ చేయి. నీవు కలిగి ఉన్నటువంటి కోరిక ఏంటో, నీకు కలిగి ఉన్నటువంటి ఆలోచన ఏంటో, దానిని నీవు దేవుని యొద్ద ఉంచినట్టయితే దేవుడు నీ కోరికను తీరుస్తానంటూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులను మనం చూసినప్పుడు వారు ఏదైతే మనసులో అనుకున్నారో, ఏదైతే వారు కావాలి అని చెప్పేసి అనుకున్నారో, వాటన్నిటిని నిమిత్తము వారు దేవుని దగ్గర వాటిని పెట్టి ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హిజ్కియాను చూస్తే మరణకరమైనటువంటి రోగంతో బాధపడుతున్నప్పుడు ఆయన అవసరతలో ఆయనకు ప్రార్థన చేశాడు. యథార్థ హృదయుడనై నేను నీ సన్నిధిలో ఏ విధముగా ప్రవర్తించానో కృపతోటి జ్ఞాపకం చేసుకో అని చెప్పేసినప్పుడు దేవుడు హిజ్కియా ప్రార్థనను ఆలకించి హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగాన్ని తీసివేసి ఇంకా 15 సంవత్సరముల ఆయుష్నిచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే దేవుడు హిజ్కియా యొక్క ఆలోచన ఏమయ్యున్నది అంటే ఇంకా ఆయుష్ పొడిగించుకోవాలి, ఇంకా బ్రతకాలి అన్నటువంటి ఆలోచన, కోరిక కలవాడై ఉన్నాడు. కాబట్టే దేవుని యొద్ద ప్రార్థన చేశాడు. కాబట్టి నన్ను మీరు కృపతోటి జ్ఞాపకం చేసుకో అని చెప్పేసి ఎప్పుడైతే దేవునికి హిజ్కియా మొరపెట్టాడో దేవుడు హిజ్కియా ప్రార్థనను ఆలకించి ఇంకా 15 సంవత్సరాల ఆయుష్ను ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు నీవు కలిగినటువంటి కోరిక ఏదైతే ఉందో, నీవు కలిగినటువంటి ఆలోచన ఏదైతే ఉందో, నీవు ఏ సమస్య గురించి అంతగా ఆలోచన చేస్తున్నావు, ఏ సమస్య గురించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు, ఏ కోరిక గురించి నీవు నా కోరిక తీరడం లేదు అని చెప్పేసి నువ్వు అనుకుంటూ ఉన్నావు, అయితే ఆ కోరికలన్నీ కూడా దేవుడు తీరుస్తానంటూ ఉన్నాడు. నీ ఆలోచనలన్నింటినీ కూడా దేవుడు సఫలపరుస్తానంటూ ఉన్నాడు. అయితే నువ్వు చేయాల్సింది ఒక్కటే. హిజ్కియా అయితే ఏ విధంగా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడో అలాగే నీవు కూడా నీకు కలిగినటువంటి సమస్యనైతేనే, నీ మనసులో ఉన్నటువంటి కోరికలైతేనే, నీ మనసులో ఉన్నటువంటి హృదయ ఆలోచనలనైతేనే, వాటన్నిటిని బట్టి నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి వాటిని దేవునికి అప్పగిస్తే ఖచ్చితంగా దేవుడు నీ సమస్య నుంచి నిన్ను విడిపించి నీకు కావలసిన వాటన్నిటిని దయచేస్తాడని, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాడని నీ ప్రభు పేరిట నీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో మా ప్రార్థన ఆలకించండి. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తానని చెప్పిన దేవా, నీకు స్తోత్రాలు. ఎలాంటి శోధనలు, బాధలు కలగకుండా కాపాడండి. ఈ రోజు ఈ వాక్యం విన్న ప్రియ బిడ్డలందరినీ బట్టి నీకు స్తోత్రము ప్రభువా. వారు ఏ అవసరతతో అయితే ఉన్నారో, వారి కోరికలు ఏమైతే ఉన్నాయో ప్రభువా, మీరు వాగ్దానం చేసిన విధముగా నెరవేర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.